హాయ్ హలో అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే, మేము ఇప్పుడు శ్రావణం వచ్చింది కదా, శ్రావణ మాసంలో మేనత్త వచ్చేసి మేనకోడలికి గాజులు వేయాలని వచ్చింది. ఎప్పుడు శ్రావణంలో ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. సో ఇయర్ ఇది వచ్చిందనమాట. సో మేము కూడా ఈ అకేషన్ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా మేనత్త వచ్చేసి నాకు గాజులు తెచ్చింది. మనకు హ్యాపీనెస్ ఇచ్చే ఏ అకేషన్ అయినా సెలబ్రేట్ చేసుకోవడంలో తప్పేం లేదండి. మనకు హ్యాపీనెస్ ఇచ్చేది ఏదైనా కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు అని నా ఒపీనియన్. సో ఈ గాజులు ఎలా వేసుకుంటారంటే, ఐదు రకాల గాజులు అయితే తీసుకొచ్చుకోవాలి. ఐదు రకాల గాజులు వేసుకోవాలి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా వేరే వేరేవి కూడా తీసుకోవచ్చు. సో మేము కూడా అలాగే తెచ్చుకున్నాము. గాజులు, స్టిక్కర్స్, నెయిల్ పాలిష్, ఇంకా మనకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చుకున్నా తీసుకొచ్చి వేసుకుంటున్నాము. ఇలాంటి అకేషన్స్ సెలబ్రేట్ చేసుకుంటే మనం బాండింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో అందుకోసమని మేము వేసుకున్నాము. ఇక్కడ మా పాపకు కూడా మా మరదలు వేస్తుంది. మా పాపకి మేనత్త లేదు, సో అది కూడా ఫీల్ అవుతుంది అని చెప్పేసి దానికి కూడా వేయిస్తున్నాను. మా తమ్ముడు భార్యతోని, మా మరదలతోనైతే గాజులు వేయిస్తున్నాను. సో అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్నపిల్లలు కదా, వాళ్ళు మనం ఏది చేస్తే అది కావాలంటారు. సో అందుకోసమని మా మరదలతో అయితే మా పాపకి అయితే గాజులు వేయిస్తున్నాను. అదైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. మా పాపకు కూడా సేమ్ ఐదు రకాల గాజులు, నెయిల్ పాలిష్ అవన్నీ దానికి ఇష్టమైనవన్నీ తీసుకొచ్చి వేసాము. సో అదైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇవి వచ్చేసి రాఖీ రోజే వేసుకున్నాం అనమాట. రెండు అకేషన్స్ ఒకటేసారి సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి గాజులు ఇంకా రాఖీ కట్టడం కూడా ఒకటే రోజు చేసుకున్నాము. ఇక్కడ మా పాప అయితే మా బాబుకి రాఖీ కడుతుంది. మా పాపకి అయితే ఇంకా మూడు వేయడం కూడా రాదు, చిన్న పిల్ల కదా. సో కడుతుంది మా బాబుకి అయితే రాఖీ. సంవత్సరానికి ఒక రోజు వచ్చే పండుగ అండి. మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా అయితే ఈ పండుగలను అయితే సెలబ్రేట్ చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను. రాఖీ వచ్చేసి నేను కస్టమైజ్ చేయించాను. రాఖీకి నేమ్ నేమ్తోని కస్టమైజ్ చేయించాను రాఖీ అయితే. సో అది కడుతున్నాను. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఈ రోజైతే కంపల్సరీ సెలబ్రేట్ చేసుకోవాలండి రాఖీ అయితే. మనకి ఎన్ని గొడవలున్నా ఎన్ని మాటలు అనుకున్నా కూడా ఈ పండుగ రోజైతే మనం వెళ్ళి రాఖీ కట్టాలండి, అది మన బాధ్యత. సో ఇదండి మా రాఖీ ఫెస్టివల్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.